నేను నేనని బల్కు నేను కంకారా, మేను నీవన నొప్పు నిదియ కంకారా, మేనయుండును నీవు గానవు పిదపా.
నేనేలే దీవేయుండు ఇరువురము లేదు కాణారా దీవేయుండు. పూని ఇట్లహము పలుకుగాని కొంచానాదనదు తానుండి పలుకుగాది తానే పోవాలే నుండి నేనే నేనేలే దీవేయుండు ఇరువురము లేదు కాణారా దీవేయుండు.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ ద్విపదార్థ దరువుల ఎందు మనం ఈరోజు తొంభై తొమ్మిదవ ద్విపదార్థం శిష్యుని లక్షణాన్ని తెలియజేసి కింకరత్వముతో సాధ్యమే కానీ అభిమానం లేకపోవటం, లేకపోతే అది పోదు. అభిమానం లేకపోవటమే ముక్తి, అభిమానం లేకపోవటమే సరైనటువంటి ఆలోచన, అభిమానం లేకపోవటమే అర్హ సాధనం అన్నటువంటి గురుదేవులు బోధ పఠనం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఈ ద్విపదార్థంలో గురుదేవులు ఈ అంటే ఒక విషయాన్ని చెప్పేటప్పుడు నేను లేను అని చెప్పటం అనేది సులభం. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే నేను నేనని బల్కు నేను హంకార, మేను నీవన్న నొప్పు నిధి అహంకారా, మేనేయుండును నీవు గానవు పిదప. ఎలా అంటే నేను నేనని ఏదైతే పలుకుతూ ఉన్నదో ఆ నేను అనబడేటువంటిది అభిమానం లేక అహంకారం లేక అహంకారం. ఈ నేను నేనని పలుకుతూ ఉన్నది ఎవరు? నేనే. నేను నేనని బల్కు నేను అహంకారా, మేను నీవన నొప్పు నిధి అహంకారా. మేను అని నీవు అని ఈ ద్వంద్వములను ఏదైతే ఒప్పబడుతూ ఉన్నదో ఇది కూడా అహంకారమే. ఇక మేనేయుండును నీవుగా నవ్వు పిదప.
ఈ మేను అనబడేటువంటి శరీరము ఏదైతే ఉన్నదో ఇది మాత్రమే ఉంటుంది, కానీ నీవనే గుర్తు మాత్రము లేదు. దానిని నీవు తెలుసుకోలేవు, నీవు కానవు పిదప అంటూ నేనే లేది వేయుందువు, ఇరువురము లేదు కానారాకి వేయుందువు. నేను ఏనాటికి లేను, నీవు మాత్రమే ఉన్నావు. నీవు లేకుండా చేసుకో. నేను లేను, నేను లేని స్థితిలో ఉన్నాను, నీవు మాత్రమే ఉన్నావు. మరలా ఇరువురము లేదు కానారాకి వేయుందువు. మరలా ఏమంటున్నారు? ఇరువురము లేదు, నేను లేవు, నీవు లేవు, నేను లేను, మేను లేను. అయితే ఎలా ఉంటావు? కానరాక నీవు ఉంటావు. అంటే ఇక్కడ ఏమై ఉన్నది ఇది ఈ బోధ పట్టణంలో? నేను అనబడేటువంటిది లేదు, అయితే నేను లేకనే నీవు ఉంటావు అనేటువంటి భావన. పూని ఇట్లహము బల్కు గాని కొంచానా జనదు. జయ గురుదేవా. ఇలా పూనికతో ఇటు పలుకుతూ ఉంటుంది. ఏది? అహమే. ఈ నేననేటువంటిదే నేను నేనని పలుకుతూ ఉంటుంది. మేను నీవని ఒప్పబడుతూ ఉంటుంది. మేనే ఉంటుంది అంటుంది. నీవు కానరావు అంటుంది. నేను లేను నీవే ఉన్నావు అంటుంది. ఇరువరము లేదు అంటుంది. కానరాక నీవు మాత్రమే ఉంటావు అంటుంది. ఇట్లు పూరి పలికేటటువంటిది ఏది? నేనే. పూని ఇట్లహము బల్కు గాని కొంచానా జనదు. ఇది అంత సులభం కాదు శిష్య. ఇది మాటలతో నేను లేనని చెప్పటం, నేను అది అయితిని అనటం, నాకు ఏమీ లేదు అనటం, ఇవన్నీ కాదు నాయన. అది కొంచాన పోదు శిష్య. అది ఆ అహంకారము అనబడేటువంటి అభిమానం ఏదైతే ఉన్నదో అది పోయేటువంటిది అంత సులభోప్రాయం కాదు నాయన. తానుండి పలుకుగాదే తానే పోవాలేనంచు. ఇంతకీ తాను పోవాలని పలుకుతూ ఉన్నదేది? తాను ఉండే పలుకుతూ ఉన్నది శిష్య. తాను లేక పలకటం లేదు. లేకపోతే పలికే పలుకు ఎక్కడున్నది? ఈ పలుకులన్నీ కూడా నేను ఉన్నానని, నేను లేనని, నేను మేను కారని, మేను నేను కారని, నేనే లేనని, నీవు కారరావని, నీవే ఉంటావు నేను ఉండవని, ఇవన్నీ కూడా పలుకుతున్నది నేనే. తానుండి పలుకుగాదే తానే పోవాలేనంచు. తానుండే పలుకుతూ ఉన్నది తాను పోవాలని ఎలా సాధ్యం ఇది? అశరీరైనటువంటి గురువు దగ్గర పలుకులేరు శిష్య. పలుకుతూ ఉన్నాడు అంటే తానున్నాడు. అందుకే అది కొంచెం పోదది.
ఈ మాటలన్నీ మాట్లాడుతున్నది ఏది? నేనే. నేను లేకపోయాను అంటున్నది ఎవరు? నేనే. నేను అది అయ్యాను అంటున్నది ఎవరు? నేనే. నేను మేను రెండు అది కాదు ఇది కాదు అని అంటున్నది నేనే. కాబట్టి ఇది కొంచాన పోదు నాయన. ఇది ఈ బోధ పఠన విధానాన్ని సరిగా గురిగాంచు శిష్య అని మనకు బాలరామ పండితుల వారు చక్కగా బోధ పఠన లక్షణాన్ని తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.